మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్, ఆ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి మంచి క్వాలిటీ కలిగినటువంటి నల్లకట్ల రసంగి కోడిపుంజు అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. దీని యొక్క డీటెయిల్స్లోకి వెళ్తే హైట్ 23, వెయిట్ 4 కేజీలు, ఏజ్ 15 నెలలు. హైటు 23, వెయిట్ 4 కేజీలు, ఏజ్ 15 నెలలు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటలకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నరసరావుపేట. ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నరసరావుపేట. బ్రదర్ పేరు వచ్చేటలకి వెంకట్. బ్రదర్ పేరు వెంకట్. దీని ధర మనకి 12,000 రూపాయలుగా చెప్తున్నారు. ఈ 12,000 ఫైనల్ ప్రైస్ అయితే కాదండి ఫ్రెండ్స్, కొద్దిపాటి డిస్కౌంట్ అవైలబుల్ ఉంది. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉందని చెప్పి బ్రదర్ చెప్పారు ఫ్రెండ్స్. మంచి స్పీడ్ కలిగినటువంటి నల్లకట్లో రసంగి, మంచి వాటం కలిగినటువంటి కోడిపుంజు అని చెప్పి బ్రదర్ చెప్పారు. మీకు కనుక ఈ కోడిపుంజు నచ్చినట్లయితే బ్రదర్ నెంబర్ కింద టైటిల్ వేస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్.